తత్ర వా తవ పదేథవా వసన్ ప్రాకృత ప్రళయ ఏతి ముక్తతా స్వేచ్ఛయా ఖలు పురా విముచ్యతే సంవిభేద్య జగదండమోజసా.
లోకం కానీ, ఆ విష్ణు లోకం కానీ, ఆ శివ సాన్నిధ్యం కానీ అదెంత సమానమైన స్థాయిలు అవి అని చెప్పుకున్నాం కదా. అక్కడ వెళ్ళి జీవుడు ఎవరిని అర్చిస్తూ ఉంటాడు, ఏ దైవాన్ని అర్చిస్తుంటాడు ఆ లోకానికి. గణపతి అనుకుంటే ఆ గణపతి లోకానికి వెళ్ళిపోతారు. శివుణ్ణి అర్చించే వాళ్ళు ఆ శివలోకానికి వెళ్ళిపోతారు. అలాగా ఇవన్నీ ఆ స్థితి అక్కడ ఉంటారు. అక్కడ ఉండి ఎప్పటి వరకు ఉంటారయ్యా అంటే ప్రాకృత ప్రళయం వస్తుందట. ముందుగా చెప్పుకున్నాం సూచనగా ఆ ఆదిశేషు నుంచి ఆ వేడి జ్వాలలు వస్తున్నాయి అని. ఆ తర్వాత వచ్చే ప్రాకృత ప్రళయం అయినప్పుడు ఆ బ్రహ్మదేవుడితో పాటు వీళ్ళందరూ కూడా ఆ పరమాత్మలో సంలీనమైపోతారు. అది ఒక మార్గం. అలా కాకుండా కొంతమంది ఏం చేస్తారట, ఆ ప్రళయం వచ్చేదాకా కూడా ఆగరట. చెప్పుకుంటూనే ఉన్నాం, కొంతమంది ఆయన పట్ల అనురక్తి ఎక్కువగా ఉంటుంది, వెంటనే పరమాత్మను చేరాలి, ఆయన సాన్నిధ్యం పొందాలి అని ఆ స్థితి, ఆ తపన ఉండే వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళు ఏం చేస్తారయ్యా అంటే ఆ యోగ శక్తి ద్వారా ఆ బ్రహ్మాండాన్ని భేదించుకొని వెళ్ళిపోతారు. ఆ బ్రహ్మాండాన్ని భేదించుకొని ఆ పరమాత్మ చెంతకి చేరుతారట. అది ఎలా చేరుతారనేది తర్వాత శ్లోకంలో చెప్తారు. కానీ ఇక్కడ రెండు విధాలుగా ఉన్నారు. ఆ ప్రళయకాలం, ప్రాకృత ప్రళయం వరకు ఎదురు చూసి ఆ బ్రహ్మ కాలం అయిపోగానే ఆయనతోటి కలిసి పరమాత్మలో సంలీనమైపోతారు. అలా కాకుండా కొంతమంది త్వరగా వెళ్ళాలి, త్వరగా స్వామిని చేరాలి, పరమాత్మ సాన్నిధ్యం పొందాలి అనుకున్న వాళ్ళు యోగ మార్గం ద్వారా ఆ బ్రహ్మాండాన్ని ఛేదించుకొని వెళ్ళిపోతారు. అది ఎలా వెళ్తారు అనేది తర్వాత శ్లోకం.